పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఆగస్ట్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి వారి యొక్క రాశి ఫలితాలను పరిశీలించే ముందు ప్రేక్షక మహాశీలకు చిన్న విజ్ఞప్తి మరియు శుభవార్త. నారాయణ జ్యోతిష్యాలయం కొంతమంది ఆయుర్వేద వైద్య ప్రముఖులతోటి, వైద్యులతోటి కలిసి శీఘ్రంగా నొప్పుల నివారణ కోసం ఒక త్రిశక్తి ఆయిల్ అనేటటువంటిది ఒకటి తయారు చేయించడం జరిగింది. ఇది వాడిన తర్వాత ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. వితిన్ 2-3 డేస్లో, అంటే 2-3 రోజుల లోపే శరీరంలో ఉన్నటువంటి నొప్పులు మొత్తము కూడా శీఘ్రంగా తగ్గిపోతాయి. ఎవరైతే రకరకాలైన సమస్యలతో, నొప్పులతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు ఒక్కసారి దీన్ని తెప్పించుకొని వాడవచ్చు. అతి తక్కువ ఖర్చుతోటి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీకు ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం రాశి ఫలాలను కనుక పరిశీలించినట్లయితే ధనుర్రాశి వారికి ఆగస్ట్ నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఏ విధంగా ఉంది అని కనుక పరిశీలిస్తే, ప్రధానంగా ధనుర్రాశి వారికి గత మాసంలో కనుక తీసుకుంటే రకరకాలైనటువంటి ఒడిదుడుకులతోటి, ఆర్థిక సమస్యలతోటి, ఆరోగ్య సమస్యలతోటి, ఉద్యోగ సమస్యలతోటి బాగా ఇబ్బందులు అనుభవించారు. కానీ ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఆ సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తగ్గుతూ అనుకూలం వైపుగా అడుగులు పడుతున్నాయి. ప్రధానంగా ధనుర్రాశికి 6వ స్థానంలో గురు కుజగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. 6వ స్థానం అంటేనే పాపస్థానము, రోగస్థానము, శత్రుస్థానము. ఈ 6వ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత ధనుర్రాశి వారికి ఈ మాసంలో అంతర్గత శత్రు సమస్యలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ కొద్దిగా ఉంటాయి. ప్రధానంగా మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా 5వ తేదీ నుంచి 9వ స్థానంలో వక్రంలో సంచరిస్తాడు. ఇక్కడ మీ దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యస్థానంలో ఉన్నాడు. దశమ స్థానాధిపతి కనుక 9వ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తూ ఉంటే ఇప్పటిదాకా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా ఏర్పడినటువంటి అనేక రకాలైన సమస్యలన్నీ కూడా తొలగిపోయి మంచి వైపుగా అడుగులు పడతాయి. కానీ బుధుడు వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత, స్థిరమైనటువంటి ఆలోచనలు లేకపోయినటువంటి కారణం చేత, లేదా సమయానికి సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోవటం వలన ధనుర్రాశి వారు కొద్దిగా సమస్యలు ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సరైన సమయానికి సరైనటువంటి విధంగా నిర్ణయాలు తీసుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక ద్వితీయ తృతీయ స్థానాధిపతి అయినటువంటి శని తృతీయ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. తృతీయ స్థానం అంటే ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, పబ్లిక్ రిలేషన్స్కి, కమ్యూనికేషన్స్కి సంబంధించినటువంటి స్థానం. ఈ తృతీయ స్థానంలో శని వక్రంలో ఉన్నప్పుడు కొద్దిగా సహకారం తగ్గుతుంది, మిత్రబలం తగ్గుతుంది, అనుకున్నటువంటి విధంగా ముందుకు పోలేకపోతూ ఉంటారు. అంటే ఏ పని మొదలుపెట్టినా సరే కొద్దిగా వెనకకు వస్తూ ఉంటుంది. ఈ విషయంలో మీకు ప్రతికూలత కనుక తొలగిపోవాలి అంటే శని భగవానుడి యొక్క ఆరాధన కారణం చేత మంచి ఫలితాన్ని పొందుతారు. శని భగవానుడి యొక్క అనుగ్రహం కలగాలి అంటే చక్కగా వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకోవడం కానీ, వెంకటేశ్వర స్వామికి తులసిమాల సమర్పించడం వలన మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఈ మాసం అంటే ఆగస్టు మాసం 1వ తేదీ నుంచి 15వ తేదీ మధ్యలో మంచి ఫలితాలు పొందే అవకాశం కనిపిస్తుంది. కారణం ఏమిటంటే ప్రధానంగా విద్యాకారకుడైనటువంటి బుధగ్రహం కూడా మీ రాశికి 9వ స్థానంలో సంచరిస్తున్నాడు. విద్యాకారకుడైనటువంటి బుధుడు 9వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే ఈ మాసంలో కనుక తీసుకుంటే పంచమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు 6వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత సంతానపరమైనటువంటి విషయాలలో కొద్దిగా ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సంతానానికి సంబంధించినటువంటి విద్యా విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ కొద్దిగా ఆందోళన కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే మీ రాశికి భాగ్యాధిపతి పితృస్థానాధిపతి అయినటువంటి రవి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ మాసంలో ధనుర్రాశి వారికి పితృమూలకమైన సమస్యలు కానీ, తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్య విషయంలో కొద్దిగా ఆందోళనలు కలగటం కానీ జరుగుతుంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఇక ఈ మాసంలో ప్రధానంగా తీసుకుంటే 9వ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో ఆ ప్రయత్నాలన్నీ కూడా చక్కగా శీఘ్రంగా ఫలిస్తాయని చెప్పవచ్చు. అలానే నూతన వ్యాపారం ప్రారంభించేటటువంటి వారికి కానీ, అలానే నూతనంగా వ్యాపారం విస్తరణ కోసం ప్రయత్నించేటటువంటి వారికి అది అనుకూలంగా మారుతుంది. అలానే ప్రేమ వివాహం చేసుకునేటటువంటి వారికి కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటిది అనుకూలమైనటువంటి కాలం అని చెప్పాలి. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 1వ తేదీ ఉదయం నుంచి 3వ తేదీ ఉదయం 5 గంటల వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. కుటుంబ వాతావరణం అత్యంత అనుకూలంగా మారుతూ ఉంటుంది. వ్యాపారం కోసం తీసుకునే నిర్ణయాలు చక్కగా ఫలిస్తూ ఉంటాయి. బంధుమిత్రుల యొక్క కలయికతోటి చాలా ఆనందాన్ని పొందుతారు. ఇక 3వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 5వ తేదీ మధ్యాహ్నం 3:22 వరకు ఉండేటటువంటి సమయంలో కొద్దిగా గడ్డుకాలం లాగా మారుతుంది. అనుకున్నటువంటి పనులు జరగకపోవటం కానీ, ఆర్థిక సమస్యలు కానీ, శత్రు సమస్యలు కానీ, ప్రయాణ సమస్యలు కానీ, మనస్సు స్థిరంగా లేకపోవటం కానీ, తీసుకున్నటువంటి నిర్ణయం మీద స్థిరంగా ఉండలేకపోవటం కానీ జరుగుతుంది. ఇక్కడ ఏదైనా పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి ఈరోజు అనుకూలమైన రోజులు కావు. తర్వాత 5వ తేదీ మధ్యాహ్నం 3:22 నుంచి ఇక 8వ తేదీ ఎర్లీ మార్నింగ్ వరకు ఉండేటటువంటి సమయం బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని, యోగాన్ని కలిగిస్తుంది. మనస్సులో ఏదైతే బలంగా ఒక కోరికను పెట్టుకొని ఏదైతే ఒక సంకల్పం చేసుకొని ఆ సంకల్పం కోసం అడుగులు ముందుకు వేస్తారో చక్కగా సంకల్ప సిద్ధి జరిగేటటువంటి విధంగా ఉంటుంది. ఇది లవ్ మ్యారేజ్ చేసుకునేటటువంటి వారికి అత్యంత అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. అలానే వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక 8వ తేదీ ఎర్లీ మార్నింగ్ నుంచి 10వ తేదీ సాయంత్రం 4:16 మధ్యలో వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి ఇది అనుకూలమైన సమయం. అంటే ఉద్యోగపరమైనటువంటి మార్పులు కానీ, వ్యాపారపరమైనటువంటి మార్పులు కానీ, నూతన పెట్టుబడులకు సంబంధించినటువంటి విషయాలలో కానీ ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. ఇక 10వ తేదీ సాయంత్రం 4:16 నుంచి 13వ తేదీ ఎర్లీ మార్నింగ్ వరకు ఉండేటటువంటి సమయం కూడా విశేషమైనటువంటి లాభాన్ని కలిగిస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి, డే టు డే మార్కెట్లో, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటటువంటి వారికి చాలా అనుకూలంగా మారుతుంది. ఇక 13వ తేదీ ఉదయం నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా కొద్దిగా ఒడిదుడుకులతోటి, ఆర్థిక నష్టాలతోటి, రకరకాల సమస్యలతోటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు ధనుర్రాశిలో ఉన్నటువంటి వారికి అందరికీ వర్తిస్తాయి. అంటే 90% మందికి 90% ఫలితాలు వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో, ఎవరైతే తీవ్రంగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు పొందుతున్నారో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి దోషం యొక్క ప్రభావమై ఉంటుంది. అటువంటి సందర్భంలో ఆ వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి పరిశీలన చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. 13, 14, 15వ తేదీలలో ఏర్పడుతున్నటువంటి ప్రతికూలతలు తొలగిపోవటానికి లక్ష్మీదేవికి పరమాన్నం గనక నైవేద్యం పెట్టి లక్ష్మీ అష్టోత్తరం గనక పారాయణ చేసినట్లయితే ఈ ఆర్థిక సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఉద్యోగ సమస్యలు కానీ, వ్యాపార సమస్యలు కానీ శీఘ్రంగా తొలగిపోయి బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. దాంతోపాటు ధనుర్రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితి కొద్దిగా అనుకూలంగా లేనటువంటి కారణం చేత, అష్టమ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం జరుగుతున్న కారణం చేత ఆదిత్య హృదయం పారాయణ చేయడం వలన సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఇవి ధనుర్రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.